Ram Talk తిరిగి స్వాగతం. CAA దేశంలో దీన్ని అడ్డం పెట్టుకొని సృష్టించినటువంటి అల్లర్లు అన్నీ ఇన్ని కావు. నిజానికి CAA అనేది అసలు భారతీయ పౌరులకి వర్తించని చట్టం. అయినా ప్రతిపక్షాలు భయోందోళనలు క్రియేట్ చేసి ముస్లింల్లో ఇదేదో వాళ్ళని బయటికి పంపిస్తారు, వాళ్ళ పౌరసత్వం తీసేస్తారు అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని చేసి పెద్ద ఆందోళన చేశారు. నిజానికి అదేంటది? పొరుగు దేశాలు అంటే బంగ్లాదేశు, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న మైనారిటీలు, హిందువులు కావచ్చు, సిక్కులు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, పార్సీలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, వీళ్ళకందరికి కూడా, అహ్మదీయులకు కూడా, వీళ్ళందరికి కూడా మీకు వాళ్ళ యొక్క వాళ్ళు గనక అక్కడ ఆ దేశాల్లో, ఎందుకంటే అవి మత రాజ్యాలు కాబట్టి, ఇస్లామిక్ మత రాజ్యాలు కాబట్టి, అక్కడ వీళ్ళ హక్కులకి భంగం కలిగినప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చి భారతదేశానికి వేధింపులకు గురై వచ్చి ఉంటే వాళ్ళకి తొందరగా పౌరసత్వం ఇచ్చే హక్కు అదేనండి CAA అంటే పౌరసత్వ సవరణ చట్టం. అయితే అది మెల్లిగా చల్లారింది. దానికి ఒక 5 సంవత్సరాల తర్వాత రూల్స్ ఫ్రేమ్ చేశారు, ఉద్రేకాలు చల్లారిన తర్వాత. అయితే అది అయిపోయింది. ఇప్పుడు నిన్న కేంద్ర ప్రభుత్వం మరో నోటిఫికేషన్ జారీ చేసింది. చట్టం కాదు, నోటిఫికేషన్ జారీ చేసింది. చాలా ఇది CAAని అననకని దాదాపు అటువంటి గుర్తింపు ఇచ్చేటువంటి అదే స్పిరిట్తో తీసుకొచ్చిన నోటిఫికేషన్. కరెక్ట్గా చెప్పాలంటే ఆ స్పిరిట్నే ఉపయోగించారు ఇక్కడ కూడా. ఏంటంటే మరి CAA పరిస్థితి ఏంటి? అప్పటిదాకా 2014 దాకా భారత్లోకి వచ్చినటువంటి నేను చెప్పిన మైనారిటీలు, పొరుగు దేశాల్లో మైనారిటీలకు తొందరగా పౌరసత్వం ఇస్తారు. మరి 2014 తర్వాత వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది చాలామంది బెంగాల్లో అడుగుతున్నారు. ఏంటి మరి హోంమంత్రి వెళ్ళినప్పుడు కూడా అడిగారు. మరి వాళ్ళని ముఖ్యంగా ఏ నేపథ్యంలో అంటే షేక్ హసీనాని పదవీచ్యుతులను చేసిన తర్వాత హిందువులపై బంగ్లాదేశ్లో విపరీతమైనటువంటి దాడులు జరిగినాయి, అందరికీ తెలుసు అది. అక్కడ మైనారిటీ హక్కులు, మైనారిటీలు వేధింపులకు గురిగా పడ్డారు. హిందువులే కాదు, క్రిస్టియన్స్ కూడా, బౌద్ధులు కూడా. సో దేవాలయాలను తగలబెట్టారు, ఇస్కాన్ దేవాలయాన్ని తగలబెట్టారు, ఇంకా చాలా దేవాలయాలు తగలబెట్టారు, మఠాలని, నాదు సాంప్రదాయ మఠాన్ని తగలబెట్టారు. అసలు ఒకటే కాదు, సత్యజిత్ రే ఇంటిని కూడా ధ్వంసం చేశారు.
అంటే ఒక రకమైన విధ్వంసం, మైనారిటీలకు సంబంధించిన ఆస్తులైనా మైనారిటీలపైనైనా విధ్వంసాన్ని, భయోత్పాదాన్ని సృష్టించారు బంగ్లాదేశ్లో హసీనా పదవీచ్యుతితోటి. మరి అంటే అంతటి దీంట్లో కొంతమంది మరి పారిపోయి వచ్చారు, వస్తారు కదా, సహజం కదా, భయం ఎవరికైనా ఉంటుంది. మానవుడు ఇవన్నీ కాదు కదా, మనిషి అన్న తర్వాత మరి వాడి లైఫ్కి థ్రెట్ ఉందంటే బయటకు వచ్చేస్తారు. అలా వచ్చింది బంగ్లాదేశ్ నుంచి వచ్చారు. మరి వాళ్ళకి హక్కులు ఏమున్నాయి? మళ్ళా రెండో వైపు ఏం చేస్తుంది ప్రభుత్వం? అసలు ఈ అక్రమ వలసదారుల్ని ఏరి పారేయాలని కృతనిశ్చయంతో ఉంది. ఇప్పుడు అదవరకటి కన్నా ఇంటెన్సివ్గా దాని మీద ఫోకస్ పెట్టింది. బెంగాల్లో కానీ, అస్సాంలో కానీ, బీహార్లో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ సరిహద్దు ప్రాంతాల్లో ఎక్కడైతే అక్రమంగా లోపలికి చొరబాడుతున్నారో వీళ్ళని రోహింగ్యాలైనా బంగ్లాదేశీలైనా వీళ్ళకి వ్యతిరేకంగా ఒక డ్రైవ్ సాగిస్తూ ఉంది ఇప్పుడు. మరి ఈ రెండు కాన్ఫ్లిక్టింగ్గా ఉన్నాయి. ఒకటేమో గ్రీన్ ప్యాస్చర్స్ కోసం వచ్చిన వాళ్ళు ముస్లిమ్స్ ప్రధానంగా, అక్కడ వాళ్ళకి వేధింపులు ఏముంటాయండి? ముస్లిం మతానికి వ్యతిరేకంగా వేధింపులు ఉండవు, ఇంకే రకంగా ఉంటే ఉండొచ్చు అని తెలియదు. కానీ ఎక్కువ వాళ్ళు ఎందుకు వస్తున్నారు? అక్కడ ఆర్థిక పరిస్థితులు బాగలేవు కాబట్టి భారత్లో బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయని ఇక్కడికి వస్తున్నారు వాళ్ళు, బంగ్లాదేశీ ముస్లిమ్స్ అయినా, రోహింగ్యాలైనా, ఇంకొకరైనా ఇంకొకరైనా. మరి మన దేశంలో మనకే నిరుద్యోగం ఉంది, మనకే 140 కోట్ల జనాభా ఉంది, కొత్త వాళ్ళని తీసుకునే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళకు వ్యతిరేకంగా ప్రభుత్వం ఇప్పుడు డ్రైవ్ చేస్తూ ఉంది. ఈ రెండు పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. ఒకవైపు ఏమో వాళ్ళని బయటకు పంపించడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది, రెండో వైపు ఏమో అక్కడ వేధింపులకు గురి కాబడినటువంటి మైనారిటీలకి ఆశ్రయం కల్పించాలి. మరి వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఇప్పుడు ముఖ్యంగా హిందువులు, బౌద్ధులు అనుకోండి, ఎక్కడికి వెళ్తారు? బౌద్ధులకు కూడా ఎక్కడికైనా వెళ్ళే అవకాశం ఉందేమో, హిందువులకు ఎక్కడ అవకాశం ఉంది? ఒక భారతదేశమే రాగలరు వాళ్ళు, ఇంకెక్కడికి వెళ్ళలేరు. మరి బంగ్లాదేశ్లో ఇంత హిందువుల మీద దాడులు జరిగితే వాళ్ళు ఇక్కడికి పారిపోయేస్తే వాళ్ళకు కూడా అదే చట్టం వర్తించి వాళ్ళని కూడా మళ్ళీ అక్కడ పంపిస్తారా? ఇది అన్యాయం కదా. అందుకని కొత్త నోటిఫికేషన్ ఇవాళ జారీ చేసింది నిన్న కేంద్ర ప్రభుత్వం. ఏమనంటే ఈ పొరుగు దేశాల మైనారిటీలు ఎవరైతే ఉన్నారో, అంతకుముందు CAA చట్టంలో ఎవరినైతే డిఫైన్ చేసిందో పొరుగు దేశాల్లో మైనారిటీలని, వాళ్ళు గనక వేధింపులకు గురై భారత్లోకి వచ్చి ఉంటే వాళ్ళు తిరిగి వెళ్ళాల్సిన పని లేదు, మిగతా వాళ్ళనే పంపిస్తాము.
ఈ మైనారిటీలు అక్కడి నుంచి వచ్చిన మైనారిటీలను మాత్రం పంపించము అని చెప్పటానికి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇది తప్పెట్లా అవుతుందండి? వాళ్ళకి ఎక్కడికి, వాళ్ళకి మరి రక్షణ కల్పించగలిగిన ఏకైక దేశం భారత్ వాళ్ళకి. సో ఇది పశ్చిమ బెంగాల్లో ఇప్పుడు వేవ్స్ క్రియేట్ చేస్తుంది. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, మరి అక్కడ వచ్చే వాళ్ళలో ఎక్కువ మంది ఎవరండి? దళితులు. మరి ఈ మాట్లాడే వ్యక్తులు ఈ చట్టాలకి, ఈ నోటిఫికేషన్కైనా సిఏఏకైనా వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఒక్కటి దృష్టిలో పెట్టుకోవాలి. బంగ్లాదేశ్ నుంచి వచ్చే హిందువులంటే ఎక్కువ మంది 90% దళితులు, మతువాలు అంటారు వాళ్ళని. మరి వాళ్ళకు అక్కడ ఇక్కడే దళితుల గురించి మాట్లాడతారు, అక్కడి నుంచి దళితులు వస్తే మాత్రం వాళ్ళకి మాత్రం న్యాయం వద్దా? అట్లానే రాజవంశీలు, వీళ్ళు బీసీలు, కూచ్ బిహార్ సైడ్ ఉంటారు రాజవంశీలు, వీళ్ళు వచ్చేది. సో వీళ్ళకి ఇవాళ రక్షణ కల్పించింది భారత్లోకి వచ్చిన వాళ్ళకి. ఇది పశ్చిమ బెంగాల్లో వేవ్స్ క్రియేట్ చేస్తుంది. అయితే ఒకటి, వాళ్ళకేం ఓటు హక్కు ఇవ్వట్లేదు, వాళ్ళకి క్రిటికల్ రంగాల్లో జాబ్స్ ఇవ్వకూడదని కూడా చెప్పింది, పౌరసత్వం ఇవ్వట్లేదు. కాకపోతే వాళ్ళు వెళ్ళాల్సిన పనిలేదు తిరిగి అని చెప్పింది. అంటే ముందు అసలు ఉండటానికి ఒక రక్షణ కల్పించిన తర్వాత ఆలోచిస్తారు ఏం చేయాలనేది. ఇది ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ వచ్చి ఉన్న మతువాల్లో చాలా ఉత్సాహాన్ని నింపిందండి. చాలామంది ఉన్నారు అప్పుడే ఈ కొత్తగా వచ్చే వాళ్ళు 2014 తర్వాత వాళ్ళకి ఇది ఈ నోటిఫికేషను. 14కు ముందు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. ఎవరి దాకా ఎందుకండి, పాకిస్తాన్ అంతకుముందు వీడియో చేసే జోగినాథ్ మండల్, పాకిస్తాన్లో న్యాయశాఖ మంత్రిగా లేబర్ శాఖ మంత్రిగా చేసిన జోగినాథ్ మండలే తిరిగి ఆశ్రయం కోసం భారత్ వచ్చాడు. ఆయన మతువానే. లక్షలాది మంది ఉన్నారు బెంగాల్లో. వాళ్ళందరిలో కూడా చాలా మా తరఫున కనీసం మా సోదరులకి ఇవాళ మేము అండగా ఉండటానికి భారత ప్రభుత్వం మాకు అండగా నిలబడింది, అక్కున చేర్చుకుంది మమ్మల్ని అనే భావన ఈ దళితుల్లో వచ్చింది, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి దళితుల్లో వచ్చిందండి ఇది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళని ఈ చట్టం వచ్చింది కాబట్టి ఇప్పుడు గట్టిగా మిగతా వాళ్ళని పంపించడానికి అవకాశం ఉంటుంది, జల్లెడ పట్టడానికి అవకాశం ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే ఇన్నాళ్ళ నుంచి ఏంటి, అందరినీ పంపించాలి కదా అక్రమ వలసదారులు అన్న తర్వాత. వాళ్ళు న్యాయం కోసం వాళ్ళకి వేధింపులకు గురి కాబడ్డ వాళ్ళకి, లేని వాళ్ళకి కూడా ఒకటే పద్ధతి అయిపోయింది చట్టం అంతకుముందు. ఈ నోటిఫికేషన్ తోటి వాళ్ళకి పదునైన ఆయుధం ఇవాళ. ఇలా కాకుండా వేధింపులకు గురి కాకుండా వచ్చినటువంటి అక్రమ వలసదారుల్ని జల్లెడ పట్టి వెనక్కి పట్టే కార్యక్రమాన్ని భారత్ ప్రభుత్వం చేపట్టబోతుంది.
అదే టైంలో వేధింపులకు గురై వచ్చినటువంటి పొరుగు దేశ మైనారిటీలకి రక్షణ కల్పిస్తూ ఉంది. ఇది 60 నియోజకవర్గాల్లో మతువాలు ప్రభావితం చేస్తారండి బెంగాల్లో, 60 అసెంబ్లీ నియోజకవర్గాల్లో వచ్చే ఎన్నికల్లో. ఇది అందుకని మమతా బెనర్జీ వ్యతిరేకిస్తుంది, ఖండిస్తూ ఉంది. ఖండించడానికి ఏంటో మరి నాకైతే అర్థం కాలేదు దీంట్లో మాత్రం ఏం. కాబట్టి ఒక విధంగా జనం రాజకీయ పండితులు ఏం చెప్పబోతున్నారంటే, వచ్చే ఎన్నికల్లో సరిహద్దు జిల్లాల్లోనేమో అక్రమ బంగ్లాదేశీ ముస్లిములు విపరీతంగా పెరిగిపోయారు జనాభా. దాన్ని ఇప్పుడు ఒక్క రోజులో సాల్వ్ చేయలేరు. కనీసం వీళ్ళకైనా రక్షణ కల్పిద్దామని చెప్పి ఈ మతువాలు 60 నియోజకవర్గాల్లో ప్రభావితం చేస్తారు. వాళ్ళు గంపగుత్తగా, మొన్నే ఒక కామెంట్ చూశాను నేను, అది కరెక్టే, అది గంపగుత్తగా ఈ మొత్తం కూడా ఇటువైపు మొత్తం మతువాళ్ళందరూ కూడా ఇవాళ బీజేపీ వైపు పోలరైజ్ అయ్యే అవకాశం దీనివలన ఉంది. ఎన్నికల్లో ఇది గేమ్ చేంజర్ కాబోతుందని రాజకీయ పండితుల అవగాహన. చూద్దాం ఏం జరుగుతుందనేది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.